Shri Balabhaskar sir garu on the dais.
And students అందరికీ నా నమస్కారాలు. నన్ను ఒక్క టెన్త్ క్లాస్ చిల్డ్రన్ గుర్తుపెట్టుకోండి, కామ్గా ఉండండి. మీరు ఎంత యాంగ్జైటీలో ఉన్నా తల్లిదండ్రుల్లో, టీచర్లో, లేకపోతే ఇలాంటి స్టేజ్ మీద చెప్పే ఒక్కొక్క వా-, వాయిస్నో లేకపోతే ఒక మాటనో కన్సిడర్ చేసుకుంటే గొప్పవాళ్ళు అవుతారు. ఆ గ్యాప్లో మాట్లాడుకున్నా ఏం కాదు, కాన్సన్ట్రేట్ ఫస్ట్. పది సంవత్సరాల క్రితమైనా, ఇరవై సంవత్సరాల క్రితమైనా, లేకపోతే ఇప్పుడైనా కూడా ఏ విద్యార్థి అయినా ఎన్ని కంప్యూటర్లు వచ్చినా, ఎన్ని టెక్నాలజీ వచ్చినా ఎర్లీ మార్నింగ్ లేచి చదవటం, చదివిన వాటిని ప్రాక్టీస్ చేయటం, ఎగ్జామ్స్ అటెండ్ అవటం, డిసిప్లైన్గా స్కూల్స్కి రావటం చేయకపోతే ఎవరికి రిజల్ట్ రాదు, గుర్తుపెట్టుకోండి. సార్ ఒక ఫైవ్ మినిట్స్ సార్, సార్ కామ్గా ఉంచండి ఫస్ట్, మాట్లాడవద్దు ఎవరు. ఖచ్చితంగా ఎక్కడా కూడా ఎలాంటి షార్ట్ కట్స్ ఉండవు సక్సెస్ అవ్వాలంటే. మీరు పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులను చూసుకోండి, ఎవరిని చూసుకోండి, వాళ్ళ హిస్టరీలు బయటకు తీస్తే కష్టపడి చెమటోడిస్తేనే ఒక, ఒక స్టేజ్కి వస్తారు ఎవరైనా కూడా. ఈ మధ్యకాలం అంటే మనం అందరం కూడా ఏమైపోయామంటే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ టీచర్స్ అంటే నేను ఒక్కళ్ళని తల్లిదండ్రులను అంటలేదు, పిల్లల్ని అంటలేదు, టీచర్స్ని అంటలేదు అన్నమాట. చాలామంది సోషల్ మీడియాకి, సెల్ ఫోన్లకి బాగా అడిక్ట్ అవ్వటం, సెకండరీ బేసిక్స్ని మర్చిపోతున్నాం అన్నమాట. చాలా బేసిక్స్ని మర్చిపోతున్నాం. ఎలా అయిపోయిందంటే ఒకప్పుడు తల్లో తండ్రో మనం చదువుకున్న టైంలో స్కూల్కి పంపితే చదవకపోతే ఎంతసేపు మనం పేరెంట్స్ వెళ్ళి టీచర్స్కి చెప్పేవాళ్ళు కొట్టమని, చాలా పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు అనమాట. మాకు ఒక ఆయన ఉండేవాడు, బీజీ కృష్ణమూర్తి అని, ఇంత బాలుండేది ఆయనకి, ఈ, ఈ ఏలుకి గోరు మ్యాథ్స్ సమ్ చేయకపోతే అది దింపేసేవాడు అనమాట, తొడ మీద పక్కన కూర్చోబెట్టి బ్లడ్ అట్లా వచ్చేసేది అనమాట. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే పరిస్థితి, పిల్లవాడిని టచ్ చేయకూడదు, బ్లాక్మెయిల్ అండ్ అడ్జస్ట్మెంట్ ఈ సిస్టమ్ జరుగుతుంది అనమాట. ఏంటంటే ఒకరిని కొట్టామనుకోండి వాడు స్కూల్కి రావడం లేకపోతే ఇబ్బంది. సో టీచర్స్ అడ్జస్ట్మెంట్ అయిపోవాలన్నమాట, అది సిచ్యువేషన్ అనమాట. పేరెంట్ కూడా అడ్జస్ట్ అవుతున్నాడు పిల్లవాడి కోసం.
ఎందుకంటే వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్నమాట వాడు. సో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఇట్లాంటి సిచ్యుయేషన్స్లో మన స్కూల్స్కి లేకపోతే మన కాలేజీలకి కార్పొరేట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, కార్పొరేట్ స్కూల్స్లో కానీ అక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, ఆ టీచరు ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు, ఎన్ని సంవత్సరాలు ఉంటాడో తెలియదు, ఎందుకు వెళ్ళిపోతాడో తెలియదు. అతనికి ఏమైనా ఇబ్బంది వచ్చినా పాఠం చెప్పేటప్పుడు కానీ ఏదైనా ఇష్యూ జరిగినా మీకు సార్ మీకేం ఇబ్బంది లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవాళ్ళు లేరు. సో బోర్డు అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నాకు ఇక్కడ కాకపోతే ఇంకో చోట వస్తుంది, ఈ సంవత్సరం ఇక్కడ కాకపోతే నేను ఇంకో చోట చేస్తా, టీచర్స్ మారిపోతున్నారు. వైస్ వర్స్గా పేరెంట్స్ కూడా అట్లాగే ఆలోచిస్తున్నారు, ఇక్కడ కాకపోతే ఇంకో చోట, దీనికంటే ఇంకోటి ఆలోచిస్తున్నారు. కానీ ఎడ్యుకేషన్ అంటే ఒక రీసెర్చ్, ఒక కాన్సెప్ట్ ఏంటంటే మనకు తెలుసు గవర్నమెంట్ నాలుగేళ్లకు ఐదేళ్లకు టీచర్స్ని ఎక్కువ ట్రాన్స్ఫర్ అంటే మూడేళ్ల తర్వాత అయినా మినిమం ట్రాన్స్ఫర్ పెడతారు. ఎందుకంటే ఆ థర్టీ సిక్స్ మంత్స్లో ఒకళ్ళతో ఒకళ్ళు అలవాటు పడి అర్థం చేసుకుని వాళ్ళు ముందుకెళ్తారు. మనం అదే ఫాలో అవుతున్నాం ఇక్కడ. దాదాపుగా ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాఫ్ మినిమం త్రీ ఇయర్స్ ఉంటారు, four years, five years, starting నుంచి ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఉన్నారనమాట. అలా ఉండబట్టే, ఆ కంటిన్యూటీ ఉండబట్టే మనం సక్సెస్ అయ్యాం అనమాట. ఎందుకంటే థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు వాడికి ఒక ఫ్రెండ్ ఉంటాడు, మంచి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాడికి మంచి మార్క్స్ వస్తాయి. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్లో ఫ్రెండ్స్ మారే కొందికి వాడి యాటిట్యూడ్ మారుతాయి, వాడి మార్క్స్ మారుతాయి అనమాట. ఎయిత్, నైన్త్, టెన్త్కి వెళ్ళేటప్పటికి మరలా ఫ్రెండ్స్ మారిపోతారు. ఇవన్నీ ఎవరు చూడగలుగుతారంటే ఆ మేనేజ్మెంట్ అనేది పర్మనెంట్గా ఉంటే ఆ పిల్లవాడు మూడో తరగతిలో ఎలా ఉన్నాడు, ఏడో తరగతిలో ఎలా ఉన్నాడు, పదో తరగతిలో ఎలా ఉన్నాడు అనేది తెలుసుద్ది అనమాట. అట్లాగే ఒక మంచి టీచర్ ఉన్నప్పుడు మేనేజ్మెంట్ కానీ కరెక్ట్గా ఉంటే ఆ మేనేజ్మెంట్ అయ్యో ఈ టీచర్ చాలా మంచిగా ఉన్నాడు, ఇతనికి ఏమైనా ఇబ్బంది ఉందేమో, ఇతనికి ఏమైనా చేద్దాం అని చెప్పి మేనేజ్మెంట్ కోఆర్డినేట్ అవుద్ది కాబట్టి ఆ స్టాఫ్ అక్కడ నిలుస్తారన్నమాట. అలా సక్సెస్ అనేది మనకు వచ్చింది. లేకపోతే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల మధ్యలో ఒక నలుగురు కలిసి స్టార్ట్ చేసిన ఇన్స్టిట్యూషన్ని ఇవాళ ఇంత ఇన్ని వందల మంది పిల్లల్లో తీసుకురావడమే కాకుండా మేము ఎన్నో కష్టాలు పడి ప్రతి పేరెంట్కి గంటల తరబడి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రయత్నించి ప్రయత్నించి ఒకలో ఇద్దరు మాకు దొరికిన మెరిట్స్ని పట్టుకుని లక్షలు శాలరీలు ఇచ్చుకుని ట్రై చేస్తే మేము వాళ్ళ జేఈ మెయిన్స్ సీట్ కొట్టగలిగాం అన్నమాట. అలాంటిది కొంచెం ఆలోచించండి. కార్పొరేట్కి వెళ్ళి కౌంటర్లో డబ్బులు కడతారు పేరెంట్స్, వాడు వెళ్ళి క్లాస్లో కూర్చుంటాడు, టీచర్ వస్తాడు, ఆ పేరెంట్స్కి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని కానీ, ఆ తల్లిదండ్రులు ఎవరని కానీ, వాళ్ళ పరిస్థితి ఏంటని కానీ, వాళ్ళ కుటుంబం గురించి కానీ ఆ టీచర్లకు తెలవదు. ఈడేదో మాట్లాడతారు, వాళ్ళు ఏదో కొడతారు, లేకపోతే తిడతారు, లేకపోతే మనకి ఎందుకులే వీడికని వెళ్ళిపోతారు. అక్కడ అసలు కోఆర్డినేషన్ లేదు. అదే ఇక్కడ పలానా ఊరు, పలానా పేరెంటు, వాళ్ళ ఇంట్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, పాపం మా నాన్న ఇంత స్ట్రగుల్ అవుతున్నాడు, వీడిని ఏదో ఒకటి చేయాలని ఒక ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతుంది.
అలా ఉన్న ఒక్కొక్క మైనస్ ఏంటంటే వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, భయం, లేదంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, లేవడు. కార్పొరేట్లో చూస్తారు, ఒక వెయ్యి మంది ఉంటారు పది సెక్షన్లు. ఆ పది సెక్షన్స్లో చదివేవాడినల్లా పైకి తీసుకొస్తారు. నువ్వు రెండు లక్షలే కడతావు, మూడు లక్షలే కడతావు, వాళ్ళందరినీ పట్టుకొచ్చుకుంటారు. ముందుకెళ్ళేవాడినల్లా షఫిల్ చేస్తాడు, వెనకెళ్ళేవాడిని వదిలేస్తాడు, లేదా మూడు నెలల్లో వాడు సిలబస్ కంప్లీట్ చేస్తాడు. మార్నింగ్ సెషన్ ఒక షిఫ్ట్, ఆఫ్టర్నూన్ సెషన్ ఒక షిఫ్ట్ టీచర్లకు కూడా. ఎలా పిల్లవాడికి ఆరింటి కాడి నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు క్లాసులు అంటే ఎలా జరుగుద్ది కార్పొరేట్లో? మధ్యాహ్నం నుంచి టూ ఓ క్లాక్ నుంచి eleven o'clock study hour అంటే ప్రతిరోజు రెండింటి కాడి నుంచి పదకొండింటి వరకు నైట్ కూర్చోవాలంటే ఎట్లా ఉంటుంది పిల్లవాడికి? అది మనం మర్చిపోతున్నాం అన్నమాట. నైన్ కాలేజీ, ఫైవ్ వరకు క్లాసులు జరగటం, మధ్యలో లంచ్ బ్రేకు, స్నానం చేయటం, తర్వాత study hour, morning study hour, ఇది మన సిస్టమ్ మన చిన్నప్పటి నుంచి. దాన్ని మర్చిపోతున్నాం మనం. ఆరింటి క్లాసెస్ ట్వెల్వ్ థర్టీకి అయిపోతే టూ ఓ క్లాక్ నుంచి స్టడీ అవర్లే బయట, అది మనం చూసుకోవట్లా. అలాగే ఆ పిల్లవాడికి ఏం తెలవదో వాడిని ఎవరో కౌన్సిల్ చేయరు. ఇలా డల్గా ఉన్న వాళ్ళని ఫస్ట్ టూ త్రీ టెస్ట్లో మార్క్స్ రాకపోతే వాడిని సెక్షన్ మార్చేస్తారు. అదే పిల్లల్ని, ఎందుకంటే చిన్న చిన్న స్కూల్స్లో చదువుతారు, టెన్త్ క్లాస్ సిలబస్ వరకే చదువుతారు వాళ్ళకి. మనకులాగా కొంచెం ఒలింపియాడ్లో ఉన్న సెక్షన్ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ ఒలింపియాడ్ సెక్షన్కి ఆ స్మార్ట్ సెక్షన్కి చాలా తేడా ఉంటుంది వీళ్ళు. కానీ ఇద్దరు వెళ్ళి ఇంటర్మీడియట్లో ఒకచోటే జాయిన్ అవుతారు, అక్కడ మెచ్యూరిటీ వస్తుంది వాడికి, వాడు రాలేడు. మనలాంటి కాలేజీల్లో first test, second test, third test మూడు నెలలు వాడికి ఏమీ రాకపోయినా వీడు కష్టపడుతున్నాడు కానీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తేనో వీడు ఏ బేసిక్ కాడి నుంచి ఉన్నాడో ఈ పిల్లోడు అని తెలుసుకుని ఆ బేసిక్ నుంచి చక్కగా వాడిని కౌన్సిల్ చేసుకుంటూ, అవసరమైతే ఈ వారం ఫిజిక్స్ అర్థం కాల టెస్ట్ ఆపేస్తున్నాం, నెక్స్ట్ వీక్ అయినా తెలుసుకుని ఆ విధంగా ఎగ్జామ్లు పెట్టుకుంటూ ప్రతి పిల్లవాడి మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ ఓ ఫార్టీ సెక్షన్స్ని ఎంసెట్ సెక్షన్లో ఉన్న వాళ్ళు మెల్లమెల్లగా పట్టుకుని మళ్ళీ ఓ ఫార్టీలో.
Please subscribe Rahul news. Rahul news చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe.